స్వామీజీ పైనే అనుమానం. వేద పాఠశాలలో ఏదో జరిగింది, దాన్ని చూపించినందుకే ఇంత ఘోరం. మా కొడుకును లేకుండా చేసిండ్రు, కరెంట్ షాక్తో చచ్చిపోయిండన్నారు. కేసు కోసం బాసర దాకా పోవాలంటే పూటకు లేనోళ్ళం, మా తోటి అయితలేదు. ఒకసారి పోయేస్తే రెండు వేలు ఖర్చు అవుతున్నాయి. వేద విద్యార్థి మణికంఠ తండ్రి రాజేందర్ ఆవేదన. ముందు రోజే వీడియో కాల్ మాట్లాడిండు. మణికంఠ మరణం గురించి వేద పాఠశాల నిర్వాహకుడైన స్వామీజీ పనే తనకు అనుమానం ఉందని మృతుడు బండారి మణికంఠ తండ్రి రాజేందర్ చెప్పారు. తమకు ఆసరా అవుతాడని అనుకున్న కొడుకును తమకు లేకుండా చేసి తమ బతుకులు ఆగం చేశారని వాపోయారు. వేద పాఠశాలలో ఏదో జరిగిందని అది చూసినందుకే తమ కొడుకును పొట్టన పెట్టుకున్నారని, హత్య చేసి కరెంట్ షాక్తో చంపేశారని చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. మణికంఠ మృతి తర్వాత న్యాయం కోసం ఎవరిని అడగాలో తెలియడం లేదని వాపోయారు. మణికంఠ మృతిపై నమస్తే తెలంగాణ ప్రతినిధితో మాట్లాడుతూ, మణికంఠ మా పెద్ద కొడుకు, రెండు వేల ఇరవై నాలుగు జనవరి తొమ్మిదిన వేద పాఠశాల చేర్పించాం. సంవత్సరం కాకముందే కథం చేసి పడేసిండు పిల్లగాన్ని. ఇటీవల అక్కడ ఏదో జరుగుతున్నట్టు చెప్పిండు. ఏప్రిల్ మూడున మణికంఠ పుట్టినరోజు. ఆ రోజు రాత్రి స్వామికి ఫోన్ చేసిన, వచ్చి సంతకం పెట్టి మీ కొడుకును తీసుకుపోండి అని ఫోన్ పెట్టేసిండు. మా అబ్బాయికి ఫోన్ ఇచ్చిన తర్వాత వేరే అనిపించింది. నేను వస్తానని అనలేదు కదా డాడీ, ఎవరు నీకు అలా చెప్పిండ్రు అని అన్నాడు. మూడో తేదీ ఫోన్ చేస్తే గంటసేపు మేమిద్దరం మాట్లాడినాం. బాసరకు రావద్దు డాడీ, రెండు వేలు ఖర్చు అవుతుంది అన్నాడు. పుట్టినరోజు ముందుగానే ఆన్లైన్లో బట్టలు బుక్ చేసుకున్నాడు. ఏప్రిల్ నాలుగున పొద్దున పది నలభై ఐదు గంటలకు మాకు ఫోన్ వచ్చింది. నీళ్ళ నీళ్ళ ప్లాంట్ అతను ఫోన్ చేసి మీ అబ్బాయి కరెంట్ షాక్తో చనిపోయిండని చెప్పిండు. ముందుగా నేను నమ్మలేదు సార్, నిజమే చనిపోయిండని అన్నాడు. మూడవ తేదీన పుట్టిన రోజుకు ఇరవై సంవత్సరాలు పడ్డాయి. కర్ కరెంట్ షాక్ కొట్టిందంటే బండి పట్టుకొని బాసరకు వెళ్ళాం. బారస బాసరలో మేము ఎక్కడికి పోతే అక్కడికి కొందరు వచ్చి చూసిండ్రు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చిండ్రా, ఎంతమంది వచ్చిండ్రు అని హోటల్ వాళ్లకు ఫోన్ చేసి అడిగిండ్రు. కరెంట్ షాక్ అని స్వామీజీ చెప్పిండు. పోలీసులు పట్టించుకుంటలేరు. మాకు స్వామీజీ మీదనే అనుమానం ఉంది. ఇది చాలా పెద్ద నేరము. ఇది మన హిందూ బిడ్డే. ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, జై బజరంగ్ దళ్ వాళ్ళు ఇప్పుడు ఈ దొంగ స్వామీజీని మీరు పట్టుకుంటారా? పట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు అంటాను కదా, మీరు అంటాను కదా, క్రైస్తవుల మీద మాట్లాడితే చిలుక ప్రవీణ్ క్రైస్తవుల గురించే మాట్లాడిన అంటాను కదా. మన హిందూ బిడ్డ మన వేద పాఠశాలలో చదువుకొని మన దేవీ దేవతలకు పూజలు చేయడమో, లేకపోతే తను చదువుకున్న విద్యను తిరిగి మన హిందూ ప్రజలకు బోధించడమో, లేకపోతే మొత్తం ఈ సమాజానికి బోధించడానికో తన ఇరవై సంవత్సరాల కొడుకుని ఆ వేద పాఠశాలలో వేసి వచ్చిండు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది? శూద్ర పూజలు జరుగుతున్నాయా? నరబలి ఇచ్చిండ్లా? స్వామీజీ స్వామీజీవేనా? ఆయనే నరహంతకుడా? అసలు ఏం జరిగింది అక్కడ?
పంతొమ్మిది చేతికొచ్చే కొడుకు, ఇరవై సంవత్సరాల కొడుకుని కరెంట్ షాక్ తోటి చచ్చిపోయిందని అంటున్నారట. వాళ్ళ తల్లిదండ్రులు కొడుకు మృతదేహం కోసం పోయినప్పుడు ఒక గుంపు గుంపే వాళ్ళు ఎక్కడికి పోతే అక్కడికి ఫాలో అయినట. మీకు ఒక సినిమా ఉండే, రాజశేఖర్ది కావచ్చు, ఆవేశమా ఒక సినిమా, సత్యసాయిబాబా మీద తీసిండ్రు అది. ఈ సాయిబాబా పుట్టపర్తి ఇప్పుడు ఉన్నది కదా, ఆ పుట్టపర్తి సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై నాలుగు ఆ టైంలో తీసిండు. స్వామీజీ పేరుతోటి అమ్మాయిలను లోబర్చుకోవడం, ఈ చిన్నపిల్లల మీద లైంగిక కోరికలు తీర్చుకోవడం, లేకపోతే వాళ్ళ కిడ్నీలను అమ్ముకోవడం, ఇట్లాంటివి అన్నీ ఆ సినిమాలో చూపించిండు రాజశేఖర్ హీరో. తొంభై ఆరు తొంభై ఏడు ఆ టైంలో వచ్చింది. మరి దానిలాగా అనిపిస్తుంది ఇప్పుడు ఈ స్టోరీ చదువుతా అంటే. అది సత్యసాయిబాబా మీదనే తీసిండ్రు అని అప్పట్లో పెద్ద ప్రచారం జరిగింది. ఆ ట్రస్ట్ వాళ్ళు కూడా రాజశేఖర్ సినిమాను బ్యాన్ చేయాలని, ఆ సినిమా మీద కేసులు వేయాలని కూడా చూసిండు. నిజంగా నేను చెప్తున్నా, ఇప్పుడు ముస్లింలకు సంబంధించి అది ఉంది కదా, ఏ ఏదో మదర్సా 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 కావచ్చు, లేకపోతే ఇట్లాంటివి కావచ్చు. ఈ దీంట్లో నిజంగా చిన్నపిల్లల మీద ఎక్కువగా అవాంఛనీయమైన ఘటనలే చోటు చేసుకుంటాయి. దయచేసి తల్లిదండ్రుల పర్యవేక్షణలోనే, తల్లిదండ్రుల దగ్గరనే వాళ్ళ పదిహేడు ఇరవై సంవత్సరాలు ఉంచే ప్రయత్నం చేయండి. దేనికి పోయినా డే స్కాలర్ లాగానే వాళ్ళు అటు పోయి సాయంత్రం వరకు ఇంటికి రావాలి. వేద పాఠశాల పేరుతోటి సరస్వతి విద్య అభ్యసించే కాడ ఒక పిల్లాడేమో మొత్తం బుల్లెట్లు పెట్టి కాల్చినట్టు ఒళ్ళు తూట్లు పడ్డది. ఒక పిల్లాడు ఇరవై సంవత్సరాల పిల్లాడేమో మరి ఆ హత్యనా, నిజంగా ప్రమాదమేనా, లేదా పని కట్టుకొని అక్కడేమన్నా అకృత్యాలు దారుణాలు జరుగుతుంటే ఆ ఇరవై సంవత్సరాల పిల్లగాడు చూస్తే పని కట్టుకొని ఆ పిల్లగాడిని చంపిన్లా అనేది బయటపడాలి. హోంమంత్రి గారు, ముఖ్యమంత్రి హోంమంత్రి గారు, మా హోంమంత్రి గారు ముఖ్యమంత్రి గారు. కాబట్టి అయ్యా మీరు ఇది చాలా పెద్ద విషయం. ఇది ఒక ప్రాణం పోయింది, ఇంకో అబ్బాయి కోమాలోకి వెళ్ళిపోయింది. ఆడ ఏం జరుగుతుంది? ఆశ్రమం పేరుతోటి వాళ్ళు ఏం చేస్తాన్లు? వేద పాఠశాల పేరుతోటి వాళ్ళు ఏం చేస్తాన్లు? ఏ అక్రమాలు చేస్తాన్లు? ఏ అన్యాయాలు చేస్తాన్లు? ఏ దుర్మార్గాలు చేస్తాన్లు? అవి బయట పెట్టండి. ప్రతిపక్షం సచిన్ల అమీర్ ఉన్నారా? మీ పేపర్ని రాసుకొచ్చింది కదా, ఆశ్రమం కాడికి పోర్రి. కేటీఆర్ గారు కోలుకున్నారా? కాలికేదో దెబ్బ తాకింది అన్నారు. కోలుకుంటే వెంటనే మీరు ఆడికి పోండి. లేకపోతే మీరు కోలుకోకపోతే హరీష్ రావు గారినో కవిత గారినో లేకపోతే మీ మీ పార్టీ సభ్యులు ఉన్నారు కదా ఇంకా మాట్లాడేటోళ్ళు, వాళ్ళందరినీ వేద పాఠశాల దగ్గరికి పంపించండి తక్షణమే. ఈ ప్రాణం ఎట్లా పోయింది? ఇరవై సంవత్సరాల విలువైన ప్రాణాన్ని ఎవడు తీసిండు? దొంగ స్వామీజీ అని చెప్తున్నారు, మరి ఆయన తీసిండా? ఇంకేమైనా శూద్ర పూజలు అక్కడ చేస్తున్నారా? మనుషులను బలిస్తున్నారా? ఇదంతా బయటపడాలి. దయచేసి ప్రతిపక్షం వారు కావచ్చు, ఇక బీజేపీ ట్వంటీ దాంట్లో సపోర్ట్ చేయదు. అసలు విషయంలో ఇక్కడ మీరు పోయి కొట్లాడవలసింది.
సోయి లేని వాళ్ళని పట్టుకొని తన్నడం, అమాయకులను పట్టుకొని తన్నడం, ఇది బంద్ పెట్టండి రా బీజేపీ వాళ్ళు, మీ మీద గౌరవం పెరుగుతుంది. గివిలను పట్టుకోరి, ఎవడో ఆంధ్ర నుండి వచ్చిండట, మన పిల్లలను చంపుతున్నాడట నిజామాబాద్లో, అడిగి పోయి పట్టుకోరి గట్టిగా. ఫైటింగ్ చేయవలసిన కాన్నేమో సైలెంట్ అవుతారు, సైలెంట్గా ఉండవలసిన కానేమో ఫైటింగ్ చేస్తారు బీజేపీ వాళ్ళు. విచిత్రమైన కథ వాళ్ళది.